హరిహర వీరమల్లు సినిమా రివ్యూ కనుక్కుందామని థియేటర్ దగ్గరికి వెళితే ఒకడిని అడిగాను, తమ్ముడు సినిమా ఎలా ఉంది? అయ్ అన్న సినిమా ఎలా ఉందని అడగాల్సిన అవసరం లేదు, అవసరం లేదు, రాయి వీడియో పెట్టు, సినిమా బ్లాక్ బస్టర్ అన్నాడు. అరే బ్లాక్ బస్టరో బ్లాక్ బస్టరో తెలీదు, వీడియోనో ఈడియోనో తెలీదు. నిజంగా చెప్పాలంటే సినిమా థియేటర్లో సినిమా ఎవరూ చూడట్లేదు. పవన్ కళ్యాణ్ గారి ఎలివేషన్స్కి ఆ బీజిఎంకి కేకలేయడమే సరిపోతుంది. ఎవ్వరు ఏ ఒక్కరు కూడా ఈరోజు సినిమా చూడలేదు. అంటే ఫ్యాన్స్ కాకుండా బయట ఎవడైతే చూశాడో, నాలాంటి శాంతికపోతాం నార్మల్ కామన్ ఆడియన్ ఎవరైతే చూశారో వాళ్ళు చెప్పిన రివ్యూ ఏంటంటే, ఫస్ట్ హాఫ్ ఇరగ్గొట్టాడు, సినిమా మొత్తం ఒంటి చేత్తో లేపాడు పవన్ కళ్యాణ్. సెకండ్ హాఫ్ యావరేజ్గా ఉంది. ఇది కామన్ ఆడియన్స్ చెప్పిన మాట. ఈ హార్డ్ కోర్ ఫ్యాన్స్ మాత్రం అసలు వాళ్ళని అడిగితే చెప్పట్లా, అడగాల్సిన అవసరమేముంది పవన్ అన్న సినిమా అడగాల్సిన అవసరమేముంది, బాగుందా బాగలేదా క్వశ్చన్స్ ఉండవు అంటున్నారు. నిజంగా జరిగింది ఇది. కడపలో కర్రలతో కొట్టుకున్నారు బాగుంది బాగలేదన్న టాపిక్స్ మాట్లాడుకుంటూ. అనంతపురంలో హారతులు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారి భార్య ఫోటోకి, పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్ కొడుక్కి ఫొటోస్ పెట్టేసి దీపారాధనలు చేశారు. దేవుడు కూడా అలా చేయలేము. తర్వాత ఇదేంటిది, కర్ణాటకలో కొన్ని ప్లేసుల్లో కన్నడ లాంగ్వేజ్లో ఫ్లెక్సీలు లేవు. కన్నడ వాళ్ళు మేము ఫ్యాన్స్ కాదా అంటూ వాళ్ళు ఊగిపోయారు తెలుగులో ఉన్నందుకు. నిజానికి తెలుగు సినిమా కదా, తెలుగులో ఉంటాయి కదా, ఏమిటో మొత్తానికి సినిమాకి డబ్బు పరంగా అయితే ప్రాబ్లం ఏం లేదు, ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తాయి. సినిమా మాత్రం ఒకటి లేదా రెండో రోజుల్లో, ఈ 2 రోజుల్లో సినిమా చూస్తే మీకు ఏమి అర్థం కాదు. కేకలు ఈలలు తప్ప ఏం అర్థం కాదు. అది స్టోరీ. Please subscribe.